అంటే నేను వెజిటేరియన్ తినేవాళ్ళు సాత్వికులు అని అన్నాను, కానీ ఈయన నిజంగా సాత్వికుడు. అంత మనిషి నెమ్మదస్తుడు. అందరూ ఎవరన్నా ఆ మనిషి చూడగానే గౌరవించాలి అని అనిపిస్తుంది. అలాంటి సాగర్ కుమార్ని ఇవాళ మేము ఇట్లా అభినందన సభలో సన్మానించుకోవడం చాలా గర్వంగాను సంతోషంగాను ఫీల్ అవుతున్నాం. ఈరోజు ఇక్కడ ఉన్నవాళ్ళు ముందుగా విజయబాబు గారు, ప్రెస్ అకాడమీ మాజీ చైర్మన్, ఆయన మాట్లాడాల్సింది.
సభాధ్యక్షులు ఆత్మీయ సోదరులు కాటాని గారికి, మరొక సోదరుడు చందు జనార్దన్, ఇక్కడ వేదిక మీద ఉన్న ఇంకొక తమ్ముడు కావ రామకృష్ణ, మరి కొంచెం సేపట్లో మన ఆత్మీయ సత్కారం అందుకోబోతున్నటువంటి తమ్ముడు సాగర్కి, ఇక్కడ ఉన్నటువంటి ఆత్మీయ సోదరులకి, సోదరి మనులకి నమస్కారం. నేను మన సభాధ్యక్షులు చెప్పినటువంటి రెండు పాయింట్లను బేస్ చేసుకుని మాట్లాడతాను. నిజానికి జర్నలిజం అనేటువంటిది కొన్ని అంచెలంచెలుగా అనేక మార్పులు చెందుతూ కాల పరిభ్రమణంలో వస్తున్నటువంటి పరిస్థితి. ఒకప్పుడు జర్నలిస్ట్ అంటే ఎంతో గౌరవం ఉండేది. సరే, ఇప్పుడు ఏముందని తెలుసు. కానీ రాత జర్నలిస్ట్ అనేటువంటి వాడు పత్రికా రచయిత. ఆ పత్రికా రచయితలు ఇప్పుడు చాలామంది తగ్గిపోయారు. అంటే రాత కంటే కోత ఎక్కువైపోయింది. ఆ కోతలో కూడా ఏమైనా స్పష్టత ఉందంటే అది కూడా లేదు. అందుకని ఇప్పుడు అందరూ కూడా జర్నలిస్టులు అవతారం దాల్చినప్పుడు నిఖార్సైనటువంటి సాగర్ లాంటి జర్నలిస్టుల యొక్క ఔన్నత్యం, ప్రతిభ గురించి ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జర్నలిజం అంటే ఒక అసిధార వృత్తి, అది ఆషామాషా వృత్తి కాదు. కేవలం యావత్ జీవితాన్ని కూడా ఆ అక్షర సేవలో అంకితం చేసి కుటుంబంలో ఉండేటువంటి సౌఖ్యాలన్నింటినీ కూడా త్యాగం చేసేటువంటి వృత్తి ఆషామాషి కాదు. అందుకనే ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, a true journalist always sits on the melting pot and he won't find time to share his sweet nothings with his better half అని చెప్పింది. But I sincerely believe that from today onwards Sagar can share sweet nothings and sweet somethings with his family. పండగ రోజుల్లో కూడా పిల్లలతోనూ కుటుంబంతో కాలక్షేపం చేసేటువంటి పరిస్థితులు కూడా లేని సందర్భాలు చాలా ఉన్నాయి. సరే, ఇవన్నీ చెప్పుకుంటూ పరిస్థితి చాలా ఉంది. కానీ నాకు మన జనార్దన్ మధ్యాహ్నం గుర్తు చేశాడు, ఇలాగని అంతకుముందు చూశాను, ఫ్లయర్ చూశాను. అయితే మన పివి నరసింహారావు గారి అకాడమిక్ అవార్డు మన్మోహన్ సింగ్ గారి సతీమణికి ఇవ్వడం కోసం అని చెప్పని ఒక మెమోరియల్ అవార్డు ఢిల్లీ వెళ్ళి నిన్నే వచ్చాం. వచ్చాక మన వాడు గుర్తు చేయగానే literally I'm telling you, you believe or not, ఒక 10 మినిట్స్లో, జస్ట్ 10 మినిట్స్లో మన సాగర్ గురించి ఒక 4 అక్షరాలు రాయాలనిపించింది. తొలిగా సాగర్ వ్యక్తిత్వం నాకు ఎందుకంటే మేము ఫోన్లో ఎక్కువ మాట్లాడుకున్నాను కానీ వ్యక్తిగతంగా కూడా కలవాలి. కానీ టైమ్స్ ఆఫ్ ఇండియాలో తన ఐటెం వచ్చిందంటే ఖచ్చితంగా నేను చదివాను. నాకు కూడా ఏంటంటే లీగల్ ఐటమ్స్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. అందుకని డెఫినెట్గా చదివాను. అత్యద్భుతమైనటువంటి ఆర్టికల్స్, ఆ ప్రజెంటేషన్ కానీ చాలా అద్భుతంగా ఉంది. సో ఆ పరిస్థితుల్లో ఒక చిన్న సైటేషన్ రాశా, అది సత్కారం సమయంలో మనవాడు అందజేస్తారు. అందుకని ఉపన్యాసాల జోలికి వెళ్లకుండా నేను అది చదువుతాను. అది కూడా మధ్యాహ్నం చెప్పాడు తను, చెప్తే రాశాను. మా అసిస్టెంట్ కాబట్టి చెప్తే దీనికి ఏదో రూపకల్పన చేశాడు. అలుపెరుగని అక్షర సాగరం, సాగరాల గాంభీర్యం, గోపురాల ఔన్నత్యం, నీహారాల చల్లదనం నీ వ్యక్తిత్వం. ఇందులో కించిన అతిశయోక్తి లేదు. జర్నలిజం వృత్తిగా కాక అక్షర తపస్సుగా సాగించావు. అక్షర చాంపేయ కుసుమ మాలలు పలుకుల తల్లికి కంఠాభరణం కావాలని పరితపించావు. తెలుగు తల్లి కడుపున పుట్టినవాడివి, ఆంగ్ల పత్రికలో అక్షర జ్యోతి వెలిగించిన వాడివి. భాష మార్చినా భావం మారలేదు. తెలుగుదనం మీద నీకు శాశ్వత దిక్సూచి. ప్రతిఘటన ఎదురైనా వెన్ను చూపలేదు నీ కలం. అధికార పీఠాల ముందు మోకరిల్లలేదు నీ లక్ష్యం. నిబద్ధతకు కాపు కాశావు, నిబద్ధతకు కాపు కాశావు, నిజాయితీకి అర్థంగా నిలిచావు. జర్నలిజం ప్రస్థానంలో అలుపెరుగని కలం ప్రియుడివి. సాగర గర్భ వేదనలు అనుభవించినప్పుడేగా మేలి ముత్యాలు లభించేది మన జర్నలిజము అంటే. నీ వేదనల వెనుక, నీ పరిశోధనల వెనుక ప్రయాసలు, అనన్య త్రిశూలాగ్రంపై అనితర సాధ్య విన్యాసాలు, సమాజాన్ని నడిపే శక్తి కలమని నమ్మావు. ఆ కలం శిరస్సుపై దీప్తి చిమ్మే వజ్రమయ్యావు. ప్రతి అక్షరం సత్యసంధతకు టైమ్స్గా నిలిచింది. ప్రతి పంక్తి ఆలోచనల దీప్తిగా నిలిచింది. సాగర్ అంటే సహచరులకు స్ఫూర్తి, సాగర్ అంటే సహచరులకు స్ఫూర్తి, సాగర్ సర్ అంటే అప్రెంటిస్ మార్గదర్శి. సాగర్ జీవనయాత్రలో జర్నలిజమే నీ జపతపమైంది. జీవన పరమార్థ గీతగా నిలిచింది. కలాన్ని హలం చేసి అక్షరాన్ని పండించావు.
కంప్యూటర్తో కదం తొక్కి సత్యాన్ని మండించావు. న్యాయశాస్త్రం అవపోసన పట్టిన సత్యాన్వేషణ పథికుడివి. సత్య కథా కథనంలో రాజీ పడని పరిశోధకుడివి. జీవన సాగరంలో సాగర్ ఒక దీప్తి. ప్రజల పక్షాన నిలిచిన అక్షర ప్రకీర్తి. రిటైర్మెంట్ ఒక మజిలీ మాత్రమే, అది నూతన ఆరంభ ఆహ్వాన ఘంటిక. సాగర్, జర్నలిజంలో నీ ప్రయాణం సలక్షణం, నీ ప్రతి వార్తా రచన విలక్షణం. ఈ అక్షర తోరణం నీకు సమర్పణం. ఇది స్నేహామృత హృదయ భావగీతం. Thank you.
పుట్టం పురుషోత్తం.
పెద్దలు వారందరికీ వందనాలు తెలియజేస్తూ ఈరోజు.